నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆఫీస్లో మిమ్మల్ని ఎవరైనా అందమైన దానితో ఆశ్చర్యపరచవచ్చు. మీరు ఎవరితోనైనా ఈ రోజు పార్కు కానీ షాపింగ్ మాల్ కానీ వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరినో కలవడానికి వేసుకున్న ప్లాన్లు మీ ఇంట్లో ఒక్కరి అనారోగ్య సమస్య కారణంగా అలా కలవడం కుదరదు. కానీ మీరిద్దరూ కలిసి మంచి సమయాన్ని అనుభవిస్తారు. దుర్గా అమ్మవారిని దర్శించుకోండి. మీ కుటుంబ పరిస్థితులన్నీ మెరుగవుతాయి. కోపాన్ని తగ్గించుకొని సహనం వహించడం అన్ని విధాలా మేలు. ఇంట్లో సమస్యలు రాకుండా, బంధుమిత్రులతో వివాదాలు రాకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. ఎవరో ఏదో చెప్పారని నమ్మెయ్యకండి. వాస్తవాలు తెలుసుకోండి. కొత్త వ్యక్తుల పరిచయం మీకు కలిసి వస్తుంది. కానీ వారిని గుడ్డిగా మాత్రం నమ్మకండి. అలా నమ్మితే మాత్రం మిమ్మల్ని నిలువునా ముంచేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులు మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇతరులకు పనికి వచ్చే పనులు చేస్తారు. రకమైన నిర్ణయాలు తీసుకోవడానికి కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. ఈ రోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం అభివృద్ధి చూసి మీ కాళ్ళకాడికి వస్తుంది. కానీ మీరు మాత్రం మీ వ్యాపారం, మీ అభివృద్ధిని ఎప్పుడూ కూడా ఆపకండి. ఈ రోజు మీ కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యల గురించి కొంత డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయినా కూడా మీరు దిగులు పడవలసిన అవసరం లేదు. మీరు ఎప్పటి నుంచో పొదుపు చేస్తున్న డబ్బు మీ చేతికి అందుతుంది. ఈ రోజువారీ పని మీకు చాలా అలసటను కలిగిస్తుంది. అదే మీ మానసిక అశాంతికి కారణమవుతుంది. మీ ప్రేమైన వ్యక్తి చిరాకుకు గురి కావడంతో మీ మానసిక ఒత్తిడిని మరి కాస్త పెంచుతుంది. రోజు ఈ రాశివారు ఓం ఏకదంతాయ నమః అన్న నామాన్ని 9 సార్లు జపించండి. ఇలా చేస్తే విఘ్నాలన్నీ తొలగి మంచి ప్రయోజనాలను పొందుతారు. రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగడం కోసం ఆదిత్య స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే కలర్ పసుపు కలర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.